Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ ఈరోజు 9-9 పోర్టల్ టైంలో మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ లైఫ్లో ఎలాంటి గుడ్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి, వీటికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. 9-9 పోర్టల్ తర్వాత మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అనేది చూద్దాం. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి and me name and me partner name అనేది తలుచుకోండి. అలాగే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి రావాలని అనుకుంటున్నారో అవి కూడా తలుచుకోండి. చూద్దాం ఈ 9-9 పోర్టల్ టైంలో మీ లైఫ్లో మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ లైఫ్లో ఎలాంటి గుడ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి అనేది చూద్దాం. Two of Wands, Page of Wands, the Lovers, Two of Swords, Page of Swords, Six of Pentacles, Eight of Swords, Four of Cups, Ace of Pentacles, Seven of Cups, Two of Cups, Five of Pentacles and Queen of Cups. So మీ లైఫ్‌లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి 99 పోర్టల్ తర్వాత, 99 పోర్టల్‌కి అండ్ పోర్టల్ తర్వాత అండ్ మీ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ప్రెజెంట్ అయితే మీరు చాలా చాలా ప్రాబ్లమ్స్‌లో అయితే ఉన్నారు. అంటే ఒక ప్రాబ్లమ్ అని కాదు, రిలేషన్‌షిప్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒకటి, మీరు ఎవరికో మనీ ఇచ్చి అవి రిటర్న్ రాకపోవడం ఒకటి, మనీ అనేది ఫ్లో లేకుండా మనీలో స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు. అలాగే రిలేషన్‌షిప్‌లో స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు. ఎనర్జీస్ అనేవి చాలా డౌన్ అయిపోయాయి. సో కంపల్సరీ ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నారు. బట్ డెఫినెట్‌గా అండ్ కొంతమందికి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, మనీ లాస్ అవ్వడం, హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్లో మనీ స్పెండ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ రావడము, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగి మనీ అనేది ఖర్చు అవ్వడము, అన్ఎక్స్పెక్టెడ్గా జరగడము, లేకుంటే ఈ ఫ్యామిలీలో పర్సన్స్కి, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఏమైనా అనారోగ్యం లాంటివి రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా దానికి మనీ ఖర్చు అయిపోవడము, ఇలాంటివి అయితే జరిగినవి. అండ్ కొంతమందికి ఏంటంటే ఎవరైతే కొంతమందికి మనీ ఏదైతే ఉందో అనవసరమైన విషయాల్లో మనీ స్పెండ్ చేసి మనీ లాస్ అయితే జరిగింది. అండ్ మనీ లాస్ అనేది కొంచెం ఎక్కువ అమౌంట్లోనే మనీ లాస్ అనేది జరిగింది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. బట్ ఫ్యూచర్ అండ్ మీ లైఫ్ అనేది ఎలా మారబోతుంది అంటే డెఫినెట్గా మీ లైఫ్లో కంపల్సరీ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చాలా చాలా పేషెన్సీ ఎక్కువ. ఎంత పేషెన్సీ అంటే భూమాతకున్నంత పేషెన్సీ. అండ్ వాటర్ ఎలిమెంట్కి సంబంధించి, అంటే వాటర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే మీరు. అయితే మీరు ఏంటంటే ఎక్కువగా ఓపికతోనే ఆ వెయిట్ చేస్తారు. హోప్ అనేది వదులుకోరు, ఎప్పుడు కూడా నిదానంగానే ఉంటారు. అండ్ ఏది కూడా ఇట్లా మ్యాజిక్ లాగా జరిగిపోదని మీకు తెలుసు. సో అందుకనే ఎప్పుడు కూడా డివైన్ని నమ్ముతారనమాట. దేవుణ్ణి నమ్మడము, యూనివర్స్ని నమ్మడము నమ్ముతా ఉంటారనమాట. నేను మంచి చేస్తాను కాబట్టి డెఫినెట్గా నాకు ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది అన్న ఫీలింగ్లోనే ఉంటారు తప్ప, నేను మంచి చేసినా నాకు చెడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి చెడు జరగాలన్న విధంగా అయితే మీరు ఎప్పుడు కూడా ఆలోచించరు. సో డెఫినెట్గా ఏంటంటే మీరు ఎప్పుడు కూడా సాఫ్ట్ నేచర్తో ఉన్న పర్సన్. అండ్ మీ మాటలు కూడా ఎప్పుడు కూడా సాఫ్ట్గానే పోర్ట్రేట్ చేస్తారు. ఎవరికైనా కూడా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడాలనో, ఒకవేళ కోపం వచ్చినా కూడా మీరు రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఆ ఆవేశంలో ఏదో ఒకటి తిట్టేయడం లాంటివి అయితే చెయ్యరు. అండ్ మీరు అలా ఉండడం కూడా చాలా మందికి ఇష్టం అనమాట. అంటే ఎలా బిహేవ్ చేస్తారంటే ఎప్పుడు కూడా అందరితో కూడా మంచితనంగానే బిహేవ్ చేస్తారు. అది వాళ్ళ ఎదుటి వాళ్ళకి కొంతమంది మిస్యూజ్ చేసుకున్న పర్సన్స్ ఉంటారు, కొంతమంది అర్థం చేసుకుని మీ వాల్యూ తెలుసుకున్న పర్సన్స్ కూడా ఉంటారు. సో డెఫినెట్గా మీ శత్రువులతో పాటు కూడా అందరూ కూడా మీకు మీ వాల్యూ ఇచ్చి మీ లైఫ్లో అందరూ కూడా మీ వాల్యూ, మీరు ఏదైతే హెల్ప్ చేసే ఉంటారు చాలా మందికి, ఎందుకంటే మీకు ఆ కైండ్నెస్ అనేది ఉంది.
అందరికీ కూడా హెల్ప్ చేయాలి. ఎవరైనా ఏదైనా ప్రాబ్లంలో ఉంటే మీ దగ్గరికి వస్తే కనుక సాల్వ్ చేయాలన్న ఉద్దేశం అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. గైడెన్స్ కూడా మంచిగా ఇచ్చే పర్సన్స్ అనమాట. సో డెఫినెట్గా మీరు ఏంటంటే అలాంటి పొజిషన్లోనే ఉంటారు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఇచ్చిన ప్రతి గైడెన్స్ కూడా అందరికీ కూడా చాలా మంది గైడెన్స్ తీసేసుకుంటారు. బట్ తర్వాత రిటర్న్ వచ్చి ఎవరు కూడా సో మీరు చెప్పారు కాబట్టి నాకు ఇలా మంచి జరిగిందని చెప్పి మీ వల్ల ఇలా జరిగిందని ఎవ్వరు చెప్పరు. బట్ మీరు అలాంటివన్నీ కూడా మీ నుండి ఎవరైతే హెల్ప్ తీసుకున్నారో, లేకుంటే ఎవరైతే మీ నుండి సలహాలు తీసుకున్న వాళ్ళు కానీ, మీరు ఎవరికైనా హెల్ప్ చేసిన పర్సన్స్ కానీ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ వాల్యూ తెలుసుకుని మీకు thanks చెప్పడం లాంటివి, మిమ్మల్ని ఒక మంచిగా మీరు ఏదైతే వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎఫెక్షన్ అండ్ లవ్ అనేది అదైతే డెఫినెట్గా చూపిస్తారు. అండ్ చాలామంది ఏంటంటే మల్టిపుల్ ఇన్కమ్ కోసం అయితే, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి, సో మీకు వచ్చే మనీ అనేది ఫైనాన్షియల్గా అనేది మీకు అంత సరిపోవడం లేదు. సో దానివల్ల ఏంటంటే మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే ఏదర్ మీ దగ్గర మనీ తీసుకున్న వాళ్ళన్నా రిటర్న్ ఇవ్వాలి, లేదా మీరు ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది అయినా బిల్డ్ చేయాలనుకుని దానికి ఏదర్ సో జాబ్ చేస్తూ బిజినెస్ లాంటిది పెట్టుకోవాలని అనుకున్న పర్సన్స్ అయినా, లేకుంటే బిజినెస్ చేస్తూ ఇంకొక మల్టిపుల్గా ఇంకొకటి ఎక్స్టెండ్ చేసుకోవాలనుకున్న పర్సన్స్ అయినా, అలా ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆల్రెడీ చేయకపోతే కనుక ఇప్పుడైనా కూడా అది స్టార్ట్ చేస్తారు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ట్రై చేసే వాళ్ళకి డెఫినెట్గా ఆ సక్సెస్ అనేది వస్తుంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వస్తుంది. అండ్ మీ దగ్గర నుంచి మీరు ఎప్పుడు కూడా అందరికీ మనీ ఇస్తూ ఉంటారు. ఎవరు అడిగినా కూడా హెల్ప్ చేసే పర్సన్ అయితే మీరు, మీకు కూడా ఏదో ఒక రూపంలో గిఫ్ట్ రూపంలోనో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది రావడం అయితే జరుగుతుంది ఈ 99 పోర్టల్ తర్వాత. సో ఎయిదర్ 99 పోర్టల్ టైంలో అయినా కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా అది మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేకుంటే మీ హస్బెండ్ మ్యారీడ్ అయ్యి ఉంటే హస్బెండ్ అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదైనా మీ దగ్గర ఎప్పటి నుంచో స్ట్రక్ అయిపోయిన మనీ ఉంటే అయినా అన్ఎక్స్పెక్టెడ్గా రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఏంటంటే ఎప్పుడుగా పాజిటివ్గా ఆలోచించడం అనేది మీకు అలవాటు. సో దాన్ని ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది నెగిటివ్గా, సో నేను ఎప్పుడు అందరికీ హెల్ప్ చేస్తాను, నేను అందరికీ మంచి చేసినా నాకు ఎందుకు ఎప్పుడు నెగిటివ్గా జరుగుతున్నది, నా లైఫ్లో అసలు ఎప్పుడు నేను హ్యాపీగా ఉన్నదే లేదు, నేను ఎంత మంచి చేస్తే అంత చెడే నాకు ఎదురొస్తూ ఉంది అన్న ఫీలింగ్లో అయితే మీరు ఎప్పటికీ ఉండకండి. ఎందుకంటే మీ థింకింగ్ అనేది కొంచెం అలానే ఉందన్నమాట. ఎందుకంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ ఉంటారు. మీరు ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కరెక్టే, బట్ ఏంటంటే చేసిన నా లైఫ్లో ఎప్పుడు హ్యాపీనెస్ చూడలేదు, నేను ఎంత హ్యాపీ చేస్తే మంచి చేస్తానో అంత చెడే నాకు వాళ్ళకి ఇస్తున్నారు, రిటర్న్ ఇస్తున్నారు అన్న ఫీలింగ్లో ఉంటున్నారు. డెఫినెట్గా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. సెల్ఫ్ లవ్ అనేది ఎప్పుడూ చేసుకోవాలి. మీరు చాలా గ్రేట్ అన్న ఫీలింగ్లోనే ఉండాలి. ఎందుకంటే మీరు హెల్ప్ చేయబట్టి మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళు మోసం చేస్తున్నారా ఇంకోటి చేస్తున్నారా, బట్ ఆ టైంలో మీ దగ్గరకు వచ్చి అడిగారు అంటే మీరు గ్రేట్ అనే కదా.
సో, మీరెప్పుడూ కూడా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ కూడా కాసేపు నేను హెల్ప్ చేసినా, అంత హెల్ప్ చేసిన వాళ్ళకి వాల్యూ లేదు. సో, నాకు లైఫ్‌లో ఎప్పుడూ ప్రాబ్లమ్సే ఉంటుంటాయి. నా లైఫ్‌లో ఎప్పుడూ కష్టాలే ఉంటుంటాయి. ఇలాంటివైతే అనుకోకండి. ఎందుకంటే మీ థాట్స్ అనేది మీరు కంట్రోల్‌లో పెట్టుకోవడం, మీ ఇమాజినేషన్స్ అనేవి కరెక్ట్‌గా ఉండాలి. అండ్ అవేంటంటే మీరు ఫుల్‌ఫిల్ చేసుకునే విధంగాను మాత్రమే ఉండాలన్నమాట. సో, అండ్ డెఫినెట్‌గా మీకు సపోర్ట్ చేసే పర్సన్ అనేవాళ్ళు ఎవరో ఒకళ్ళ ద్వారా మీ లైఫ్‌లోకి రావడం అయితే జరుగుతుంది. అది ఐదర్ మీ పార్ట్నర్ రిటర్న్ అయినా రావచ్చు, మీకు మంచిగా మీతో ఉండడమైనా జరగవచ్చు. లేదా ఎవరైనా ఫ్రెండ్ ఆర్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీ లైఫ్‌లోకి ఇంకొక పర్సన్ అనేది రీ ఎంట్రీ ఇచ్చి వాళ్ళ ద్వారా అయినా కూడా మీ లైఫ్‌లో మీరు ఏదైతే మిస్ చేసుకున్నారో ఆ love and affection, love and affection means not only romantic love and affection కాదు, అన్ని రకాలుగా అంటే ఫ్రెండ్షిప్‌లో కూడా లవ్ అండ్ ఎఫెక్షన్స్ ఉంటాయి. సో, అలాంటివి ఏవైనా వాళ్ళ పర్సన్స్ అయినా మీ లైఫ్‌లోకి వచ్చి మీకు అలాంటిది మీ వాల్యూ తెలుసుకున్న పర్సన్స్ మీ లైఫ్‌లోకి వస్తారనమాట. డెఫినెట్‌గా వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అనేది మీతో ఆ ఫ్రెండ్షిప్ బిల్డ్ అవ్వడం వల్ల చాలా హ్యాపీగా అయితే మీరు ఉంటారు. అలాగే ఈ ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో అది మీ లైఫ్ పార్ట్నర్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే కొత్త పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చు. అయితే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో ఆల్రెడీ మిమ్మల్ని స్పై చేస్తున్న పర్సనే, అండ్ కొంచెం మీకు తెలిసిన పర్సన్ కూడా అనమాట. ఆల్రెడీ మీ గురించి అన్నీ తెలుసుకుంటూ అన్ని రకాలుగా వాళ్ళు మీ గురించి తెలుసుకుంటున్న పర్సన్, తెలుసుకుంటూనే డెఫినెట్గా మీ లైఫ్లోకి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు. సో డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లోకి ఆఫ్టర్ 9-9 పోర్టల్ తర్వాత డెఫినెట్గా మీ లైఫ్లోకి వచ్చి మీకు సపోర్టివ్గా ఉంటారు. అండ్ మీరు ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాని గురించి అయితే ఆలోచించుకోవద్దు. అయితే పాజిటివ్గానైనా ఉండండి, ఏదైనా నెగిటివ్గానైనా ఉండండి. పాజిటివ్ నెగిటివ్గా ఉంటే ప్లస్ మైనస్ అయితే ఏమవుతుంది, మళ్ళీ మైనసే అవుతుంది. అది ఏదైనా ప్లస్ ప్లస్ అయినా ప్లస్సే అవుతుంది, మైనస్ మైనస్ అయినా కూడా మైనస్ ఇంటూ మైనస్ ప్లస్సే అవుతుంది. సో మీరు ఏంటంటే ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆర్ పాజిటివ్గా ఆలోచించకండి, డ్యూయల్ మెంటాలిటీగా ఉండొద్దు. ఎప్పుడు కూడా పాజిటివ్నెస్లో, చెడులో కూడా మంచి తీసుకోండి. ఎవరైనా కూడా, మీరని కాదు, రీడింగ్ చూసే వాళ్ళు ఎవరైనా కూడా చెడులో నుంచి కూడా మంచి వెతుక్కోండి. ఇప్పుడు మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోయారు అనుకోండి, ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారు? సో మీ పార్ట్నర్ కన్నా బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఉంది కాబట్టే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసుకుని వెళ్ళిపోయారు. ఇదొక పాజిటివ్ రీజన్ అయితే, మీ పార్ట్నర్కి మీలాంటి ఏంజల్ are మీలాంటి వజ్రం దొరకడం, వజ్రాన్ని పొందగలిగే అదృష్టం లేదు, అందుకే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు.
సో, అంతేకాని వాళ్ళు నేనెంత చేసినా మిమ్మల్ని మీరు తక్కువ మాత్రం చేసుకోకండి. సో, ఎప్పుడైనా కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోయారంటే ఆ కర్మ ఈ రోజు కాకపోయినా రేపు ఏదో ఒక రూపంలో వాళ్ళకి రిటర్న్ వస్తుంది. అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు తిట్టాల్సిన అవసరం లేదు, మీరు శాపనార్థాలు పెట్టాల్సిన అవసరం లేదు. కర్మ అనేది ఎక్కడున్న ముల్లోకాల్లో ఉన్నా కూడా అది రావాల్సిన టైంకి వచ్చేసి ఇచ్చేసే పోతుంది. ఈ జన్మలో కుదరలేదనుకోండి, నెక్స్ట్ జన్మలోకైనా మళ్ళీ డబల్ వస్తుంది అనమాట. అది క్యారీ చేస్తానే ఉంటుంది. సో, మీరు వాళ్ళ గురించి వదిలేసేయండి. సో, మీరేంటంటే ఎప్పుడు కూడా డ్యూయల్ మెంటాలిటీగా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఉంటే మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గా అవుతాయి. ఈరోజు రూపాయి పోవచ్చు, రేపు 10 రూపాయలు రావచ్చు. సో, ఈరోజు రూపాయి పోయిందని బాధపడుతూ కూర్చుంటే రేపు వచ్చి 10 రూపాయలనే మీరు తీసుకోలేవు కదా, రిసీవ్ చేసుకోలేరు కదా. మీరు ఎప్పుడు కూడా రిసీవ్ చేసుకునే పొజిషన్లో ఉండాలి. అది లవ్ అయినా, ఎఫెక్షన్ అయినా, మనీ అయినా, ఫైనాన్షియల్గా అయినా, అబండెన్స్ ఆఫ్ లవ్, రిలేషన్షిప్ ఏదైనా కూడా. సో మీరైతే స్టేబుల్గా ఉండండి. అండ్ మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ పార్ట్నర్ కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ కూడా ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ రీడింగ్ చూసే పర్సన్స్లో 99% వాళ్ళు మోసం చేసి వెళ్ళాలన్న ఉద్దేశంతో అయితే వెళ్ళలేదు. అంటే మోసం చేయడానికే మీ లైఫ్లోకి అయితే రాలేదు. డెఫినెట్గా వాళ్ళు కూడా 100% మీ మీద ఇష్టంతో, లవ్ అండ్ ఎఫెక్షన్తో మాత్రమే మీరు ఈ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీ నుంచి దూరంగా వెళ్ళడం వల్ల వాళ్ళేం హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తూ ఉండడమే తెలియదు. పైకి కనిపించవచ్చు, పైకి మ్యారేజ్ చేసుకునో లేకపోతే ఇంకొకరితో ఉండో ఎంజాయ్ చేస్తున్నట్టుగా చక్కగా వాళ్ళ లైఫ్లో అన్ని లగ్జరీ లైఫ్స్ ఉన్నాయి అన్న ఫీలింగ్ మీకు ఉండుండొచ్చు. బట్ వాళ్ళు ఫిజికల్గా ఫిట్ అయ్యి ఉండొచ్చు, ఫిజికల్గా అన్ని రకాలుగా బాగుండొచ్చు, మెటీరియలిస్టిక్గా అన్ని రకాలుగా బాగుండొచ్చు. బట్ మెంటల్లీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానివ్వండి, మిమ్మల్ని మోసం చేశానేమో అన్న గిల్టీనెస్ కానివ్వండి, వాళ్ళని ప్రశాంతంగా అయితే ఉంచడం లేదు ప్రజెంట్ అయితే. అదైతే తెలుసుకోండి. సో ఫైనల్గా ఏంటంటే మీ లైఫ్లో గుడ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో మీరు అదైతే క్లెయిమ్ చేసుకోండి గుడ్ చేంజెస్ని. సో ఏంజల్స్ మెసేజెస్ కూడా చూద్దాం మనం. ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీ లైఫ్లో ఈ 99 పోర్టల్ తర్వాత ఎలాంటి మార్పులు అనేవి మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నో నీడ్ టు వర్రీ, మీరు భయపడాల్సిన అవసరం లేదు. లుక్ ఫర్ ఏ సైన్, తప్పకుండా మీకు ఒక అవకాశం ఆరు ఒక దారి అనేది తప్పకుండా దొరుకుతుంది.
Within next few weeks, తప్పకుండా నెక్స్ట్ కొన్ని వీక్స్ లోపే మీ లైఫ్లో ఏవైతే రావాలని అనుకుంటున్నారో, ఏవైతే గుడ్ చేంజెస్ కోరుకుంటున్నారో అవన్నీ కూడా వస్తాయి. ఇంప్రూవింగ్ హెల్త్, ఎవరైతే హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ మెయిన్ రావడానికి రీజన్ ఏంటంటే, main one of the reason ఏంటంటే డిప్రెషన్. డిప్రెషన్లో ఉండడం వల్ల మాత్రమే, ఓవర్ థింకింగ్ డిప్రెషన్లో ఉండడం వల్ల మాత్రమే ఎనీ డిసీజ్ అనేది వస్తుంది. సో ఎందుకంటే అది మీరు బయటకి కాకుండా, బయటకి ఎక్స్ప్రెస్ చేయకుండా లోపల లోపల పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి అది మీ బాడీలో తీసేసుకుంటుంది. మీ మనసు తీసుకోవడం వల్ల దాని నుంచి అన్ని ఆర్గాన్స్కి మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట డిసీజెస్ అనేవి. అందుకే ఎక్కువగా అగ్రెసివ్నెస్ ఉన్న వాళ్ళు, షార్ట్ టెంపర్ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ డిసీజెస్ వస్తూ ఉంటాయి. చాలా చాలా తక్కువగా డిసీజెస్. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ఉంటే ఇన్స్టెంట్గా బయటకు కక్కేస్తారనమాట. ఆ అగ్రెసివ్నెస్ అది బయటకి క్విక్గా తీసేసుకుంటారు అండ్ క్విక్గా బయటకి వదిలేస్తారనమాట ఆ ఎమోషన్స్ని. దానివల్ల ఏంటంటే వాళ్ళ బాడీలోకి వెళ్ళదు అది. బట్ ఎవరైతే సెన్సిటివ్ ఉండి ఓవర్ ఎమోషనల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకే డిసీజెస్ ఎక్కువ వస్తాయి. లో బీపీ అని, హై బీపీ అని, లేకుంటే డయాబెటీస్ అని చెప్పి, బీపీ ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ బాడీలోకి తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే అవి వస్తాయి అన్నమాట. ఓవర్ సెన్సిటివ్ పర్సన్స్కి, ఓవర్ ఎమోషనల్ పర్సన్స్కి ఎక్కువగా డిసీజెస్ అనేవి వస్తాయి. Communication clearly. ఇప్పుడు ఏదైనా మీరు ఎవరి దగ్గరైనా మనీ తీసుకున్నారు, లేదా మీరు ఎవరికైనా మనీ ఇవ్వాల్సి వచ్చింది, మీరు ఎవరికైనా మనీ ఇవ్వాల్సినప్పుడైనా, లేకుంటే మీ దగ్గర ఎవరైనా మనీ తీసుకున్నా మొహమాట పడకండి. అండ్ ఏవైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నారో, మీ వర్డ్స్ ఏవైతే చెప్పాలనుకున్నా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. సో కొంతమంది ఏంటంటే చాలా చాలా మొహమాట పడుతూ ఉంటారు అనమాట. మనీ ఇచ్చేస్తారు, హెల్ప్ అడిగారు కదా అని నా దగ్గరకు వచ్చేస్తారు, మనం హెల్ప్ చేసేసేయాలన్న ఉద్దేశంతో చేసేస్తారు. బట్ మళ్ళీ వాళ్ళు రిటర్న్ అడగడానికి చాలా మొహమాట పడుతూ ఉంటారు. వాళ్ళేమో పట్టించుకోరు, తీసుకునేటప్పుడు కాళ్ళు పట్టుకున్న పర్సన్సే తర్వాత కనీసం తొంగి కూడా చూడరు అనమాట. మెసేజ్ చేసినా పెద్దగా రిప్లై ఇవ్వకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు అని మీరు క్లియర్గా అడగాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత క్లియర్గా వచ్చి మీ దగ్గరకు వచ్చి అడిగారో మీ అలాంటి మొహమాటాలు పెట్టుకోకుండా ఏదన్నా కూడా, సో నాకు ఇలా కావాలి, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను, సో నువ్వు కంపల్సరీ ఇవ్వాలి అన్న విధంగా మీరు కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేసుకుంటే కనుక ఎవరి దగ్గర నుంచి మీరు మనీ ఫైనాన్షియల్గా ఎవరైతే బ్లాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి.
ఫర్గివ్నెస్. సో కొంతమంది మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. అది మనీ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో ఎవరినైతే మీరు ఫర్గివ్ చేయాలో వాళ్ళని డెఫినెట్. కొంతమంది ఉంటారు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది అది వాళ్ళని చాలా మనసుకి గాయపడేలాగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళని ఎప్పటికీ కూడా వాళ్ళు ఎంత మంచైనా చేయనివ్వండి, వాళ్ళు చేసిన ఆ చెడు మాత్రమే గుర్తుంటుంది తప్ప వాళ్ళు చేసిన మంచి అనేది ఎప్పుడు గుర్తుండదు. ఫర్గివ్ చేయలేరు. అలా ఉండకండి. అలా ఉండడం వల్ల కూడా మీ లైఫ్లో కొంచెం స్ట్రక్ పొజిషన్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరినైనా కూడా ఇప్పుడు మనము భూమి మీద ఎన్ని రోజులు ఉంటామని చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు వచ్చాము అంటే, పుట్టాము అంటే కంపల్సరీ చనిపోవాల్సింది ఏదో ఒక రోజు. ఎవ్వరు పర్మనెంట్ కాదు కదా. దేవుళ్ళే, కృష్ణుడు, రాముడు ఇలాంటి వాళ్ళే కాలం యుగాంతం అయిపోయినాక వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే కదా. సో ఉన్న ఈ లైఫ్లో వాళ్ళ గురించి నెగిటివ్గా థింక్ చేసి వాళ్ళని బద్ధ శత్రువుల్లాగా చూడడం వల్ల మీకు ఏమొస్తుంది? జస్ట్ ఫర్గివ్ చేయండి. ఫర్గివ్ చేయడం వలన మీ లైఫ్లో చేంజెస్ కూడా వస్తాయి. అదైతే మీరు తీసుకుని, లేదు నేను వీళ్ళు ఎలాంటి వాళ్ళని నేను క్షమించను అని అనుకునే వాళ్ళ లైఫ్లో కూడా స్టక్ పొజిషన్లో ఉంటా చూసుకోండి కొన్ని కొన్ని విషయాల్లో. ఎస్, తప్పకుండా ఫర్గివ్ అనేది చేయండి. ఫర్గివ్ చేయడం వల్ల కూడా, ఫర్గివ్ చేయడం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి సో మీరే వెళ్ళి మాట్లాడడము, కమ్యూనికేషన్ అవ్వడము, లేకుంటే వాళ్ళు ఎన్నోసార్లు మీకు మెసేజ్ చేసినప్పుడు మీరు రిప్లై ఇవ్వకుండా ఇప్పుడు వెళ్ళి హాయ్ ఎలా ఉన్నామని మెసేజ్ పెట్టడము కాదు. ఫర్గివ్ చేయడం అంటే మీ మనస్ఫూర్తిగా మీరు ఓకే వాళ్ళు తప్పు చేశారంటే మీ మనస్సాక్షిగా చెప్పుకోండి చాలు. వాళ్ళకెళ్ళి సారీ చెప్పడం, వాళ్ళకెళ్ళి ఫర్గివ్ చేయమని అడగడము, ఫర్గివ్ చేసేసారు నేను క్షమించేసాను, నాకు రోజు రేపటి నుండి మెసేజ్ చేయి, కాల్ చేయి, నేను నీతో మంచిగా మాట్లాడతాను, నీకేం కావాలని చూసుకుంటాను అని చెప్పి చెప్పడం కాదు. ఫర్గివ్ చేయడం అంటే మీ మనస్ఫూర్తిగా మీ ఇన్నర్ సెల్ఫ్కి మీరు చెప్పుకోవాలి. ఓకే వీళ్ళు నాకు ఇది చేశారు కరెక్టే, కానీ వాళ్ళు అది చేశారు అంటే నేను వాళ్ళతో మాట్లాడడం ఉండడం వలన నా లైఫ్లో ఏమైనా చేంజ్ వచ్చేస్తుందా, లేకుంటే వాళ్ళని నేను క్షమించకపోవడం వలన నా లైఫ్లో నేనేం కోల్పోతున్నాను, నా లైఫ్లో కూడా స్ట్రక్ ఎనర్జీస్ ఉంటున్నాయి కదా అని మీరు మీలో రియలైజ్ అయ్యి మీ మనస్సాక్షికి మీరు ఓకే వీళ్ళని ఫర్గివ్ చేసేద్దాము, తప్పులు అందరు చేస్తారు, ఈ ప్రపంచంలో ఎవ్వరు తప్పులు చేయట్లేదు, నేను తప్పు చేయట్లేదా ఏంటి అని మీరు ఆలోచించుకుని ఫర్గివ్ చేయండి. డెఫినెట్గా మీ లైఫ్లో గుడ్ చేంజెస్ అనేవి ఉంటాయి. అండ్ వాళ్ళ నుండి కూడా మీరు పాజిటివ్నెస్ అనేది రిసీవ్ చేసుకోగలుగుతారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి.